ఇప్పుడు ఈ రెవల్యూషన్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ఈ అడ్వాన్స్మెంట్ గురించి. ఒక్కసారి మీరు వెనక్కి వెళితే మొదట్లో మీ నాన్నగారు రాజేశ్వరరావు కానీ, పెండ్యాల గారు కానీ, టీవీ రాజు గారు, మహాదేవన్ గారు, వాళ్ళు సంగీతం చేసిన టైంకి మీరు ఫీల్డ్లోకి యాక్టివిటీలో వచ్చిన టైంకి చేంజెస్ ఏమైనా వచ్చాయి అప్పుడు?
చాలా.
అవునా?
అప్పట్లో ఏంటంటే స్టూడియో పెద్ద విజయవాడ నేను చూసాను, విజయవాడలో చూసాను నేను నాన్నగారు రికార్డింగ్స్, టీవీ రాజు గారి రికార్డింగ్స్, పెండ్యాల గారు నేను గిటార్ కూడా వాయించాను.
అవునా?
అంతకు ముందు అంటే విజయవాడలో స్వామినాథన్ గారు ఇంజనీర్, మన స్వామినాథన్ ఎలా ఉంటుందంటే ఓన్లీ 3 ట్రాక్ రికార్డింగ్, 3 ట్రాక్సే.
స్వామినాథన్ గారు. అవును.
3 ట్రాక్ అంటే ఒక ట్రాక్లో వాయిస్ మెయిన్ ఘంటసాల గారు, సుశీలమ్మ గారు ఎవరు పాట ఒక ట్రాక్లో అయ్యి ఉంటుంది, ఒక ట్రాక్లో ఆర్కెస్ట్రా ఉంటుంది టోటలీ, ఇంకో ట్రాక్లో ఓన్లీ రిథమ్స్ ఉంటుంది. ఇది 3 ట్రాక్లు అంటే ఇలా రికార్డ్ చేసేవాళ్ళు అప్పట్లో పాటని.
ఓకే.
దీనికన్నా ముందు ఒకే ట్రాక్ ఉండేది. ఒకే ట్రాక్లో అందరినీ కరెక్ట్గా బ్యాలెన్స్ చేసి రికార్డ్ చేయాలి. ఇది దేవదాసు ఆ టైంలో అంతా, పాత దేవదాసు ఉంది కదండి, ఆ టైంలో అంతా మల్లేశ్వరి కూడా 3 ట్రాక్ ఉన్నట్టుంది, బట్ దానికన్నా ముందంతా సింగిల్ ట్రాక్.
బా అవును.
ఆ టెక్నాలజీ తోటి అప్పట్లో RCA recording systems, వెస్ట్రక్స్ అని ఇవన్నీ ఉండేది, వాల్వ్ సిస్టమ్స్. ఇప్పుడు మనం పూర్వం ట్రాన్సిస్టర్ వస్తాయి కదండి, ట్రాన్సిస్టర్లు, గ్రామ్ ఫోన్ రికార్డులు, Gram phone players, దాంట్లో ఇంత పెద్ద వాల్వ్లు ఉంటాయి, బల్బులు వెలుగుతూ.
అవును. Gram LP records.
నోటీస్ చేశారు ఎప్పుడన్నా?
Yes yes.
అదే అనమాట ఆ సిస్టమ్ అనమాట పూర్వం ఉండేది. దాంట్లోనే న్యాచురల్ ఒరిజినాలిటీ. ఇప్పుడు ఘంటసాల గారు ఆ మైక్ దగ్గర పాడితే ఇలా బొమ్మని వస్తుంది, ఫుల్ రౌండ్నెస్, ట్రూ టోన్ వస్తుంది.
True tone.
ఒక జేసుదాస్ గారు పాడినా, ఒక బాలసుబ్రహ్మణ్యం పాడినా, అంటే అప్పట్లో టెక్నాలజీ అది ట్రూ, అంటే దానికి మించి టెక్నాలజీ ఉండేది కాదు, అవసరం లేదు.
లేదు, అవసరం లేదు, లేదు.
మంచి సినిమాలు, మంచి స్టోరీ, మంచి భాష, మన తెలుగు భాష అద్భుతంగా ఉంటుంది. మాటలు అంటే ఆ పదాలు వింటూ ఉంటేనే అంతే తీయగా అందంగా ఉంటుంది ఆ మైక్రోఫోన్స్లో ఆ సౌండ్ సిస్టమ్ అంతే.
గొప్ప వాయిస్లు,
ఇప్పుడంతా ఏమి డిజిటల్ అయిపోయి సింగర్స్ కూడా లేరమ్మా. అంత పంచ్తో పాడేవాళ్ళు కానీ అంత ట్రూ సింగర్స్ చాలా వెరీ రేర్, వెరీ రేర్. ఇప్పుడు యంగ్స్టర్స్ వస్తున్నారు కానీ అంత పొటెన్షియాలిటీ ఉంటుంది, పొటెన్షియల్ ఉంటుంది.
పొటెన్షియల్.
ఎందుకంటే సింగింగ్ అనేది గ్రేట్ ఆర్ట్. ఇది మామూలుగా ప్రతి ఒక్కరు పాడేస్తాం, మీరు పాడతారు, నేను పాడతాను, అందరూ పాడేస్తాం. కానీ మైక్ దగ్గరకు వచ్చి పాడిన తర్వాత అక్కడ ఆ 3 ఫ్రీక్వెన్సీస్ రావాలి వాయిస్లో, బేస్, ట్రిబుల్, ఆల్టో అని 3 రకాలు ఉంటాయి రేంజెస్, ఈవెన్ 4 రేంజెస్. ఇవన్నీ బై గిఫ్ట్ వాళ్ళకి వచ్చింది ఘంటసాల గారు కానీ సుశీలమ్మ గారికి కానీ.
జానకమ్మ గారు కానీ, బాలు గారి, చిత్ర, అంతవరకు.
బాలు గారికి కానీ, చిత్ర
ఇప్పుడు శ్రేయా ఘోషాల్ కూడా కొంచెం ఇమిటేషన్ వాయిస్ ఆవిడది, it's not original voice.
not original.
ఒకలాంటి లతా మంగేష్కర్ గారి దగ్గరలో ఉంటుంది, అనురాధ పడ్వాల్ వీళ్ళంతా. సరే, వాళ్ళ సంగతి మనకు వదిలేండి, మన గురించి మాట్లాడండి.
అవును, ఎస్ ఎస్.
మన వాళ్ళకి సుశీలమ్మ గారు ఆ పాడితే ఏ పాట పని విన్నా, ఎన్ని పాటలు ఇప్పటికీ వినండి, ఒక చిన్న డైమండ్ ఒక ఫ్లరిష్ వినిపిస్తూ ఒక తలుకు తలుకు ఉంటుంది ఆ వాయిస్లోనే, ఒక డైమండ్లో తలుకు ఉంటుంది చూసా, ఆ తలుకు కనిపిస్తుంటుంది ఆ వాయిస్లో.
అయ్యో అత్తలు. అవును
నా పాట నీ నోట పలకాల చిలక, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే. ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, కరిగిపోయాను కర్పూర వీణలా.
గ్రేటెస్ట్ వాయిస్ సుశీలమ్మ గారు, గ్రేటెస్ట్.
అవునండి, గ్రేటెస్ట్,
ఇంకా గ్రేటెస్ట్కి వర్డ్ తక్కువ, ఎందుకంటే అన్ని వేల పాటలు పాడి ఒక్క పాటలో కానీ ఆ టైర్డ్నెస్ కానీ ఏదైనా ఉందా?
తక్కువ
ఆ అక్షరం చూడు, అక్షరం ఒక్క అక్షరం పలుకుతే అక్షరంతో పాటు వజ్ర వైడూర్యాలన్నీ బయటకు వస్తాయి, బయటికి అలా అన్ని కనిపిస్తాయి ఒక్కొక్క అక్షరానికి.
ఏం లేదండి. ఎస్,
అది సుశీలమ్మ అంటే గ్రేట్. అలా ఘంటసాల గారు మహానుభావుడు, ఆయన పాడితే ఒక తంబూర నాదం వెనకాల వెళ్తూనే ఉంటుంది ఆ గాత్రంలో ఒరిజినల్గానే.
ఒరిజినల్గానే
అది వాళ్ళ కారణ జన్ములయ్యేవాళ్ళు, కారణ జన్ములు ఘంటసాల గారు. సో ఎవరు పాడిన ఎంఎస్ రామారావు గారు, ఆయన వచ్చి మామూలు ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా అద్భుతం.
హనుమాన్ చాలీసా.
అది పాడుతుంటే మనకి ఏడుపు వచ్చేస్తుంది. చరిత్రని రామాయణ ఎంత సుందరకాండని ఎంత గొప్పగా చెప్పాడు, ఎంత సుందరంగా.
అవునండి, అద్భుతం. అవును,
అది that is original voices అని, ఇమిడియేట్ చేసే వాయిస్ కాదు.
ఒరిజినల్ వాయిస్.
మా నాన్నగారి గురించి మీకు తెలుసు, ఆయన కంపోజిషన్ కానీ ఆయన పాడటం కానీ
అయ్యో అసలు ఆయన కదా ప్రారంభ దశలో.
అప్పట్లో అలాగే ఉండేదమ్మా, ఒరిజినల్గా వచ్చేవాళ్ళు.
ఎస్ ఎస్, అవును
ఆ వాయిస్నే విని ఆనందపడేవాళ్ళు. నాన్నగారు ప్రైవేట్ రికార్డ్స్ అని చెప్పేవారు, సాలూరు రాజేశ్వరరావు
అవును. పాట పాడు మా ముకుంద మనసు ఏ నేలలోకునటుల మాటలాడు మా ముకుంద మనసు చల్లగా.
పలుకుతేనెలొలుకు నటుల మాటలాడు మాముకుంద. అది ఆయన పాడుతున్నాయి, ఆ వాయిస్లోనే వినాలి. అది ఇంకెవరు పాడినా కూడా బాగు
మనం ఎంత బాగా పాడినా ఫైనల్ గా రాజేశ్వరరావు పాటే బాగుంటుంది.
బాగా పాడినా నాన్నగారు అది ఒరిజినల్ వాయిస్లు యాజ్ అ కంపోజర్గా
అదే ఓహో యాత్రికుడా ఒకటా అసలు అద్భుతం.
అన్నీ నాన్నగారు అన్నీ. అలాగే బాలసరస్వతి గారు ఆవిడ కొత్త వాయిస్, భానుమతి గారు ఆవిడ ఒక ఒరిజినల్ వాయిస్, ఎస్వర్ లక్ష్మి గారు ఆవిడ ఒక ఒరిజినల్ వాయిస్.
బాలసరస్వతి, భానుమతి. అవును,
వీళ్ళందరూ మహానుభావులు కదా మన తెలుగు జాతికి ఆణిముత్యాలు వీళ్ళంతా తెలుగు జాతికి.
మామూలు వాళ్ళు గారు సార్. ఒక్క వాయిస్ కూడా అలాంటి వాయిస్ ఇప్పటికి రిపీట్ అయింది లేదండి.
లేదుగా.
ఘంటసాల గారు 74లో పోయారు.
ఏమైపోయిందంటే పాపం పిల్లలంతా పాడుతున్నారమ్మా, బాగా పాడుతున్నారు యంగ్స్టర్స్. వీళ్ళు రావటం రావటం వీళ్ళు ట్రైనింగ్ అయ్యేది, గైడెన్స్ ఏమవుతుందంటే ఇప్పుడు ఏ చిత్రావు అలా అలా అయిపోతుంది. లేటెస్ట్ సాంగ్స్ ఏమున్నాయో అక్కడ వరకే నేర్చుకుంటున్నారు వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
వెనక్కి వెళ్ళాలి. సుశీల్ గారి పాట, అదేది మన వీణ పాటలో నాన్నగారి పాట, అక్కడ వెళ్ళాలి.
అమ్మో,
మదిలో అవి పాడాలి.
జీవితమే పులకించగని వీణను సవరించి పాడువేల రాధిక, మదిలో వీణలు మ్రోగి.
బా అది ఏంట కంపోజిషన్ అది. ఇటువంటి పాడాలి. ఇవి పాడితే లోపల ఉన్న గమకాలు కానీ వోకల్ కార్డ్స్ కానీ ట్రైన్ అయ్యి ఒకలాగా మంచి ఒక వాటికి ఒక జిమ్ లాగా అనమాట.
ట్రైన్ అవుతాయి జిమ్ లాగా.
మంచి కండరాలు పెరుగుతాయి బాగా, స్వర కండరాలు.
బ్రహ్మాండంగా చెప్పారు సార్. అది
అటువంటి పాడాలంట. నేను ఎంతమంది వేడుకుంటానో, ఏ ఈ పాత పాటలు నేర్చుకోండి రా, ఈ పాటలు రా నాన్నగారిది, పెండ్యాల గారిది, ఘంటసాల గారిది, వాళ్ళంతా మహానుభావులు వాళ్ళు. అంటే రాగాలతో చేసిన ప్రతి పదానికి ఏ భావం ఇవ్వాలని అంత చక్కగా స్వరపరిచిన పాటలు. అందుకని అజరామజరం ఇప్పుడు ఎప్పటికీ కలకాలం అలా ఉండిపోయిన పాటలు అవి.
అవునండి,
ఎప్పుడు వినండి, ఎప్పుడు ఇప్పుడు విన్నా కూడా అన్ని పనులు మానేసి అలాగా ఆ పాటలే వింటుంటున్నాను. ఇదంతా వాళ్ళు ఇచ్చినటువంటి మహా మహా గొప్ప అది ఒక మాన్యుమెంట్స్ మనకి.
మాన్యుమెంట్స్, వాళ్ళే మాన్యుమెంట్స్, ఇంక వాళ్ళ పాటలు మాన్యుమెంట్స్.
ఎస్ ఎస్ ఒక రకం చెప్పనా, నేను కమర్షియల్ కంపోజర్. నేను కమర్షియల్ ఇప్పుడు నాకు ఎలా ఉంటుంది, నాన్నగారిలా చేయాలి, పెండ్యాల గారిలా చేయాలి, ఘంటసాల గారిలా చేయాలి, ఒక కసి ఉంటుంది లోపల. నేను వచ్చేసరికి ఆ కాలం లేదు అక్కడ, అది వెనక్కి వెళ్ళిపోయింది. అలా చేస్తే నేను వెనక్కి పడిపోతాను మళ్ళీ. అందువల్ల నేనేది నాకుంటూ నేను తెచ్చుకుని ఒక టెక్నిక్ తెచ్చుకుని, నేను రాజు మేమిద్దరు వర్క్ చేసి
ఎస్, బాగా స్ట్రగుల్ ఫేస్ చేశారండి ఈ షిఫ్ట్లో.
బాగా. స్ట్రగుల్ అంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్ కాదు, మేము గోల్డెన్ స్పూన్స్, వాడిగా రాజు కానీ నేను కానీ.
ఫైనాన్షియల్ కాదు సార్. అవును,
మా నాన్నగారు సాలూరి రాజేశ్వరరావు గారు గొప్ప music director. అసలు తెలుగు జాతికే ఒక ఆయన పాటలు ఒక తెలుగు పాట అంటే రాజేశ్వరరావుదే అన్నట్టు ఉండేది.
అంతే అంతే.
అటువంటి మహానుభావుడికి నేను తనయుడిగా పుట్టడం నా అదృష్టం.
Yes sir.
Okay, నేను వచ్చేసరికి నేను నాన్నగారిలా చేయలేకపోయాను. చేయడానికి సత్తా ఉన్నా కూడా, అంటే ఆ మహానుభావుడు అంత కాదు, ఆ టింజ్ నాన్నగారి టింజ్ని చేద్దాం అనేసరికి కొంచెం అవుట్డేట్ అయిపోతుంది, కాలం మారిపోతుంది.
టింగ్. అవునండి,
మారిపోయేటప్పుడు నేను ఆ టింజ్ చేశాను అనుకో, ఇంకా ఓల్డ్ కొడుతున్నాడమ్మా అని తీసి పారేస్తారు. ఇండస్ట్రీ కదా, మీకు తెలుసు కదా, ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఎవరి దగ్గర ఎప్పుడు వేడి వేడిగా సరుకుందో, ఎవడు సక్సెస్ ఇస్తాడో సక్సెస్ బట్టి వెళ్తుంది ఇండస్ట్రీ.
వెంటనే వెంటనే ఆ మూమెంట్లో అసలు మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, ఎందుకంటే పక్కన చక్రవర్తి గారు స్టిల్ రూలింగ్, మహాదేవన్ గారు ఉన్నారు, అండ్ ఇళయరాజా వాజ్ ఆల్మోస్ట్ అప్పుడే
యా, అదే సగం మాకు భయం అనమాట లోపల. ఇప్పుడు ఇళయరాజా ఉన్నారు, మా గురుగారిది అయిపోయింది ఆల్మోస్ట్, చక్రవర్తి గారు అయిపోయిన తర్వాత మేము వచ్చాం, ఆ ప్లేస్ మేము క్యాప్చర్ చేసాం.
ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి. అవును, ఎస్,
చక్రవర్తి గారి ఎరా అయిపోతుండగా ఇంకోటి ఎవరికి వెళ్ళకుండా ఆయన శిష్యులుగా మేమే క్యాప్చర్ చేసాం ఆ ప్లేస్ రాజ్కోటిగా.
మీరే క్యాప్చర్ చేశారు. Yes,
Yes, we are the busiest music directors in South India both those days.
అవునండి,
ఏ పోస్టర్ చూసినా మా పేరు ఉండేది మా గురుగారి తర్వాత.
అవును మీ మ్యాగజైన్ కవర్ పేజీలు వచ్చేసారు.
మీరే కదా వేశారు కవర్ పేజీలు వేసి. అసలు రాజ్కోటి అంటే ఓ ఒక బీభత్సం.
మేము అసలు ఏ పేపర్ చూసినా.
తమిళ్లో ఇళయరాజా గారికి అంత క్రేజ్, ఆయన మొత్తం కటౌట్లు కట్టి పాలాభిషేకాలు చేసేవారు ఆయనకి. మాకు అంత సీన్ లేదు, కానీ ఇది తెచ్చింది మీరే మాకు. ఫస్ట్ ఫస్ట్ మ్యాగజైన్ లో ఫ్రంట్ పేజ్ లో కదా, cover page, జ్యోతి చిత్రమా, శివరంజని, దాసనారాయణ.
cover page, cover page అసలు. శివరంజని. అది అప్పుడు మంచి క్రేజీ మ్యాగజైన్ కదా, దానికి కవర్ పేజ్ వచ్చింది మీది.
మేము అన్ని పట్టించుకున్నాం కాదు నాగేంద్ర.
కానీ నాకు తెలుసు కదా.
భయం ఏంటంటే ప్రతి పాట ఇది హిట్ అవ్వాలి, హిట్ అవ్వాలి, రీచ్ అవ్వాలి, రీచ్ అవ్వాలి. ఇక్కడ మాకెక్కడ బ్యాండ్ నేమ్ రాకూడదు, ఈ మూడింటి మీదే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.